మన ఎరిక్షన్ బాబుకి. ఈయన గెలిచాడా ఓడాడా పక్కన పెట్టండి, మీ సేవకుడు ఈరోజు మీ సేవకుడు. ఆయనతోటి మేమందరం మీ సేవకులమే. మీ సేవకులుగా ఉండడానికే ఇవాళ ఎరిక్షన్ తోటి మేమందరం కలిసి వచ్చాం. కాబట్టి ఎవరు గెలిచారు ఎవరు ఓడారు కాదు. ఆయన ఓడాడు, ఆయన ఇంట్లో పడుకున్నాడు, సరే అనుకుందాం ఒక సెకండ్కి. అయ్యా ఇప్పుడు నా దగ్గర లెక్క ఉంది, పది డిపార్ట్మెంట్లలో, ఇప్పుడే మన స్వామి గారు చెప్పారు, పది డిపార్ట్మెంట్లలో నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల పనులు ఈ యొక్క యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఖర్చు చేశారు అని అంటే ఎరిక్షన్ బాబు ఓడాడా గెలిచాడా? మీరు చెప్పండి. ఇవాళ సాంకేతికంగా లెక్కల్లో తేడా రావచ్చు, కానీ ప్రజల హృదయాల్లో ఉండేది తెలుగుదేశం పార్టీ, కూటమి నాయకత్వం, కూటమి బలపరిచిన అభ్యర్థి ఎరిక్షన్ బాబు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.